మనం ఎప్పుడే కానీ భగవంతుని యొక్క పటము, భగవంతుని యొక్క ముఖము తూర్పును చూస్తున్నట్టు ఉండాలి. మనం ఎక్కడ కూర్చొని పూజ చేస్తున్నాం అన్నది లెక్క కాదు. ఐదు నిమిషాలు మనం కూర్చొని పూజ చేస్తాం, ఓ పది నిమిషాలు కూర్చుంటాం.
స్వామి.
మరీ ఓపిక ఉన్నోడు ఒక అర్ధ గంట కూర్చుంటాడు, ఇంకా ఓపిక ఉన్నోడు గంట కూర్చుంటాడు. కానీ మిగతా సమయం అంతా భగవంతుడు ఏ దిశను చూస్తూ కూర్చోవాలి? చాలామంది ఫోటోలు ఈశాన్యంలో పెట్టాలంటారు. ఈశాన్యంలో మీరు ఫోటోలు పెట్టాలన్న ఒక సత్యాన్ని ఎరిగినరు, కానీ ఇంకొక అసత్యం మర్చిపోయినరు. ఈశాన్యంలో అగ్ని వెలగకూడదు. మరి మీరు దీపం వెలిగిస్తే ఏ దిశలో అగ్ని వెలుగుతున్నట్టు?
ఈశాన్యంలో.
భగవంతునికి దీపం పెడతారు కదా. ప్రేమ ఉన్నోళ్ళు ఒక పావు కేజీ క్వాంటిటీ ఉన్న దీపం పెడతారు నూనె. ఇంకా భక్తి ఉన్నోళ్ళు అఖండ దీపం పెడతారు, ఒక అర కేజీ కేజీ నూనె పట్టే దీపం పెడతారు. దీపం వెలిగిస్తారు. ఇరవై నాలుగు గంటలు దీపం వెలుగుతుంది. ఏ దిశలో అగ్ని వెలుగుతున్నట్టు? ఈశాన్యంలో అగ్ని వెలుగుతున్నట్టు. ఈశాన్యంలో అగ్ని వెలిగితే ఆ ఇంటికి ఎంత భేద తెలుసా? ఒక్క విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి, ఒక లాజిక్. నేనేం వాస్తు సిద్ధాంతిని గాను, వాస్తు పండితుని నేను గాను, నేనేం వాస్తు లోపల పిహెచ్డి చేయలే. నా అనుభవానికి అమ్మ నాకు ఇచ్చిన జ్ఞానంతో నేను చెప్తున్నా. ప్రతి గదికి ఈశాన్య మూల ఉంటుంది, అవునా? ఇంటికి ఈశాన్య మూల ఉన్నట్లనే ప్రతి గదికి ఈశాన్య మూల ఉంటుంది. ఏ గదికున్న ఈశాన్య మూల ఇంకొక ఖాళీగా ఉండాలి, ఫ్రీ. బెడ్రూమ్లో నాలుగు మూలలు ఉంటాయి, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం. బెడ్రూమ్లో ఈశాన్య మూల ఖాళీ పెట్టాలి, అక్కడ ఏ వస్తువులు పెట్టొద్దు. కిచెన్లో ఈశాన్యం ఖాళీ పెట్టాలి. హాల్ రూమ్లో కూడా ఈశాన్యం ఖాళీ ఖాళీగా పెట్టాలి. బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్స్ రెండు ఉంటే కూడా యువతల బెడ్రూమ్లో కూడా ఈశాన్యం ఖాళీగా ఉంచాలి. ఆఖరికి టాయిలెట్లో కూడా ఈశాన్యం ఖాళీగా ఉంచాలి. ఈశాన్యంలో ఏమీ పెట్టొద్దు, ఈశాన్యం ఫ్రీగా వదిలేసేయండి. ఒకవేళ ఈశాన్యంలో మీరు ఏదన్నా పెట్టాలి అనుకుంటే ప్యూర్ కాపర్ చెంబు, ప్యూర్ కాపర్ చెంబు, రాగి చెంబు, రాగి గ్లాస్, లేకపోతే రాగిది ఒక తాంబాళం తీసుకొని, ఒక గంగాళం తీసుకొని అందులో నీళ్లు పోసి ఈశాన్యంలో పెట్టండి. ఇంటికి సలువ. యజమానికి ఎన్ని నష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా చికాకులు ఉండవు. ఇక్కడ నుంచి కంట్రోల్ చేస్తుంది యజమాని యొక్క శక్తిని, యజమాని యొక్క యశస్సుని, ఆయన మేధస్సుని ఆ ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు నింపి పెట్టి ఉంటావు కాబట్టి ఈ ఇంటి కేంద్రకంగా యజమాని కంట్రోల్ అవుతాడు. అంతే తప్ప ఏమీ పెట్టకూడదు ఈశాన్యంలో. మరి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి గురుదేవా అని మీకు సందేహం ఉండొచ్చు. ఇంటికి వాయవ్య మూలంలో ఫోటోలు పెట్టి తూర్పు ముఖంగా భగవంతుని యొక్క పటములు చూస్తున్నట్టుగా పెట్టండి. మీ ఇంటికి యశస్సు, ఈ ఇంటికి శ్రేయస్కారం.
అక్కడ ఎంతసేపన్నా దీపం వెలిగించుకో, నీవు ఎంతసేపన్నా గంట మోగించు. ఈశాన్యంలో ఇంకా కొన్ని వస్తువులు పెట్టకూడదు, మీకు తెలియదేమో. ఈశాన్యంలో గ్లాస్ చేసినటువంటివి ఏవి కూడా పెట్టకూడదు. గ్లాస్ పగిలిపోయేటివి ఏవి కూడా ఈశాన్యంలో పెట్టొద్దు. ఇప్పుడు ఫోటో ఫ్రేమ్కి గ్లాస్ ఉంటుంది, ఫోటో ఫ్రేమ్కి గ్లాస్ పెడతారు కదా. అక్కడ ఈశాన్యంలో గ్లాస్ ఫ్రేమింగ్ పెడితే కూడా ఇంటికి దోషం, మీకు తెలుసా? పగిలే ఏ వస్తువులు కూడా ఈశాన్యంలో ఉంచకూడదు. విరిగిపోయేటివి, పగిలిపోయేటివి ఏవి కూడా ఈశాన్యంలో ఉంచకూడదు. అది ఈశ్వర స్థానం. ఈశాన్యం అంటే ఈశ్వరుడు వసించేటటువంటి స్థానం. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కొంచెం శ్రీమంతులై భగవంతుడు చల్లగా చూసిండో పది రూపాయలు సంపాదించుకున్నారంటే వెండిలో చెంబు పెట్టండి, వెండి గ్లాసు పెట్టండి, ఇంకా మంచిది. ఎందుకంటే శివుణ్ణి వెండికొండ వాసుడా అంటారు కదా. అలా ఇంటికి వాయవ్య మూలంన లోపలి భాగంలో చక్కగా ఒక ఫీటున్నర హైటు, మూడు ఫీట్ల ఇస్రంతో ఒక అరుగు ఏర్పాటు చేయండి. ఒక టైల్, ఒక బండనో, ఒక టైల్ ముక్కనో, లేకపోతే ఒక చెక్కతో చేసినటువంటి బల్ల, ఒక చెల్ల చెక్కతో చేసినటువంటి ప్లైవుడ్ ఏదైనా ఏర్పాటు చేసుకొని దాన్ని చక్కగా పసుపుతో అలకండి. పసుపుతో అలికి దాని మీద ఆకుపచ్చని గుడ్డ పరిచి, ఆకుపచ్చని గుడ్డ మీద ఐదు ఫోటోల కంటే ఎక్కువ ఫోటోలు పెట్టొద్దు. ఐదు ఫోటోల కంటే ఎక్కువ ఫోటోలు పెట్టొద్దు. ఎక్కువ ఫోటోలు పెడితే కూడా ఇంటికి దరిద్రం. కులదేవతల యొక్క పటము కానీ విగ్రహం కానీ కంపల్సరీ. కులదేవతల ఫోటో లేనిది ఏ దేవుడు కూడా మిమ్మల్ని అనుగ్రహించడు. ఇంటి దేవుని ఫోటో కంపల్సరీ ఉండాలి. తర్వాత మనకు పూర్ణ యశస్కాల సంపన్నుడు, ఆ జన్మాంత యశస్సును ప్రసాదించేవాడు హనుమంతుడు. ఎందుకంటే ఆయన బ్రహ్మచారి.
హనుమంతుడు
బ్రహ్మచర్యము చేతనే సకల ఐశ్వర్య సిద్ధి చేకూరుతుంది కాబట్టి మనమా బ్రహ్మచర్యం పాటించం కాబట్టి బ్రహ్మచర్యంలో ప్రావీణ్యం పొందిన భగవంతుడు మన ఇంట్లో ఉంటే ఆ శక్తి మనకు వస్తుంది కాబట్టి హనుమంతుని ఫోటో కంపల్సరీ. ఇకపోతే శివుడు కంపల్సరీ కాబట్టి శివలింగం పెట్టుకోండి. శివుని యొక్క ఫోటోలు ఇంట్లో పెట్టుకోవద్దు.
పెట్టకూడదు.
శివపార్వతులు కండ్లు తెరిచి చూస్తున్న ఫోటో ఇంట్లో ఉండకూడదు. ఒకవేళ ఫోటో ఉంటే దానికి తగిన నియమాలు మీరు పాటించాల్సి ఉంటుంది. కాబట్టి చిన్న శివలింగం, అది వెండితో కానీ, పంచలోహాలతో కానీ, ఇత్తడితో కానీ, పాలరాయితో కానీ, నల్లరాయితో కానీ, నర్మదా బాణలింగాలు కానీ చిన్న శివలింగం తెచ్చి పెట్టుకోండి. ఒకవేళ శివుని ఫోటో మీరు పెట్టుకోవాలంటే శివుడు యోగముద్రలో ఉన్న ఫోటో తెచ్చి పెట్టుకోండి. కండ్లు సగం మూసి మూయనట్టుగా తెరిచి, తెరిచి తెరవనట్టుగా తెరిచి ధ్యానముద్రలో ఉండేటటువంటి పరమశివుని ఫోటో తెచ్చి పెట్టుకోండి, ఇంటికి మంచిది.
లేకపోతే శివ పరివార సమేతమైన ఫోటో పెట్టుకోండి. గణపతి, కార్తికేయుడు, అమ్మవారి వాహనం, శివుడి వాహనం, గణపతి వాహనం, కుమారస్వామి వాహనం, సపరివార సమేతంగా ఉన్న ఫోటో తెచ్చిపెట్టుకోవచ్చు. శివ కుటుంబ పరివార ఫోటో పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఇకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవాలి కంపల్సరీ. ఈ కలియుగానికి ఆయన అధిపతి కాబట్టి. వెంకటేశ్వర స్వామి ఫోటో ఇంట్లో ఉంటే అప్పులు కావు. ఎన్ని ఫోటోలే?
ఐదు.
హనుమంతుని ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో, శివుని ఫోటో అన్నా విగ్రహం అన్నా, లేకపోతే ఒక ఫోటో మిగిలింది కదా, ఆ photo Sriman Mahalakshmi photo compulsory. Lakshmidevi photo కూడా ఎలా ఉండాలంటే అమ్మవారు ఆకుపచ్చ చీర ధరించిన ఫోటో తెచ్చుకోండి. అమ్మవారి పక్కన రెండు తెల్లటి ఏనుగులున్న ఫోటో తెచ్చుకోండి. వేరే ఏ ఫోటో కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో మాత్రం ఇంట్లో ఉంచుకోవద్దు. ఎర్రటి చీర ధరించిన లక్ష్మీ ఫోటో పెట్టుకోవద్దు. పసుపు పచ్చ చీర ధరించిన ఫోటో పెట్టుకోవద్దు. తెల్ల చీర ధరించిన ఫోటో పెట్టుకోవద్దు. గృహస్థులు సంసారికులు తప్పకుండా ఆకుపచ్చ చీర ధరించిన లక్ష్మీ అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. అది కూడా కూర్చున్న ఫోటో, కమలం మీద కూర్చున్న ఫోటో పెట్టుకోండి. ఇలా ఐదు రకాల ఫోటోలు తెచ్చుకోండి. ఫోటోలు ఏ సైజులు ఉండాలి? మూర కన్నా పెద్ద ఫోటోలు ఉండకూడదు. ఒక మూర వేలు చివరి భాగం నుంచి మోచేతి వరకు ఎంత ఉంటుందో అంత సైజు ఫోటోలు పెట్టుకోవాలి. బారెడేసి చారెడేసి ఫోటోలు పెట్టుకోకూడదు. ఫోటో సైజు పెరిగిందంటే దాని యొక్క శాంతిని కూడా మీరు కంట్రోల్ చేయాల్సి ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. విగ్రహాలు ఏ సైజులో ఉండాలి? యజమాని చేతి వేళ్ళు వేలు ఎంత సైజు ఉంటాయో, యజమాని చేతి వేళ్ళు ఎంత సైజు ఉంటాయో అదే సైజు విగ్రహాలు తెచ్చి పెట్టుకోండి. ఎంతలా ఉండాలి? పిడికిడితో మూస్తే ఎంత ఉంటావో తెచ్చి విగ్రహాలు తెచ్చి పెట్టుకోండి. ఒక పిడికిడి పట్టుకుంటే ఎంత లావు ఉంటాయో అంతే లావు తెచ్చి పెట్టుకోండి. పోనీ అలా మన కొలత తెలుస్తలేవంటే రెండు వేళ్ళు కలిపితే ఎంత ఇస్రాం ఉంటాయో అంత విశ్రాం, అంత వెడల్పు, అంత విడుతుగా విగ్రహాలు తెచ్చి పెట్టుకోండి. ఇంకొక విషయం, విగ్రహాలు ఎప్పుడే కానీ బొళ్ళుతో ఉండకూడదు. లోపల వెలితిగా ఉండి బయట మొత్తం పూతగా ఉన్న విగ్రహాలు పెట్టుకోకూడదు. విగ్రహాలు ఎప్పుడే కానీ ఫిల్ ఉండాలి, గట్టిగా ఉండాలి. విగ్రహాలు చప్పుడొస్తే ఇంట్లో దరిద్రం. విగ్రహాలు లోపలంతా ఖాళీగా పెట్టి బయట నుంచి మాత్రమే ఆకారం ఇచ్చి ఉంటారు ఈ మధ్యలో. అటువంటి విగ్రహాలు పెట్టుకోవద్దు. ఇలా ఒక దేవుని ఫోటో ఆ దేవుని తాలూకు విగ్రహం, ఒక దేవుని ఫోటో ఆ దేవుని తాలూకు విగ్రహం తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత విగ్రహాలు ఎలా అమర్చుకోవాలి, ఫోటోలు ఎలా అమర్చుకోవాలి? శ్రీమన్ మహాలక్ష్మికి ఎప్పుడే కానీ ప్రిన్సిపల్ స్థానం ఇవ్వాలి. ఆమెను మధ్యలో పెట్టాలి, లేకుంటే అమ్మవారు అలుగుతుంది. లక్ష్మీదేవికి అలిగే గుణం ఎక్కువ ఉంటుంది. లక్ష్మీదేవి ఫోటో మధ్యలో పెట్టి లక్ష్మీదేవికి కుడి చేయి వాటంగా విష్ణు అంశాలు విష్ణు అవతారాలను పెట్టి, ఎడమ చేయి వాటంగా శివాంశాలు శివ అవతారాలు మనం ఫోటోలు పెట్టుకోవచ్చు.
ఇది పద్ధతి. ఇక కొంతమంది పూజ్య గురుదేవుల యొక్క పటములు, గురువుల యందు ప్రీతి కలిగి గురువుల యందు భక్తి ఉన్న వాళ్ళు దత్తాత్రేయుని ఫోటో, రాఘవేంద్ర స్వామి ఫోటో, అలాగే రమణ మహర్షి ఫోటో, ఇంకా కొంతమంది బ్రహ్మంగారి ఫోటో, వీళ్ళంతా గురు పూ గురు పూజ్యులు. వీళ్ళ ఫోటోలు కనుక మీరు ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తే భగవంతునికి సమానమైన స్థానంలో వాళ్ళ ఫోటోలు పెట్టకూడదు. వాళ్ళకు వేరే స్థానం ఇచ్చి, ఇప్పుడు ఇది దేవుని స్థానం అనుకుంటే ఇటుపక్కో అటుపక్కో గురువులకు సపరేట్గా ఒక స్థానం ఇచ్చి అక్కడ గురువులను పూజించుకోవాలి. దేవుళ్ళ స్థాతుల గురువులను పెట్టి పూజించొద్దు. ఎందుకంటే మనకు సనాతన ధర్మంలో ఉండే దేవతలందరూ కూడా పూర్ణ సౌభాగ్యమూర్తులు, వాళ్ళు రాజయోగులు, వాళ్ళందరికీ సతులు ఉంటారు, వాళ్ళకందరికీ పరివారం ఉంటుంది. కానీ గురువులకు ఎప్పుడే కానీ భార్యలు ఉండరు. బ్రహ్మంగారికి ఉన్నారు, మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి ఉన్నారు, మిగతా గురువులకు ఉండొచ్చు ఉండకపోవచ్చు. అలా గురుతుల్యులకు ఎప్పుడే కానీ ప్రత్యేకమైన స్థానం ఇచ్చి వాళ్ళని ప్రత్యేకంగా పూజించుకోవాలి. భగవంతునికి షోడశోపచార విధి ఉంటుంది, గురువులకు షోడశోపచార విధి లేదు. ఎందుకంటే దాంట్లో రాజోపచారాలు ఉంటాయి, దేవ్యోపచారాలు ఉంటాయి. దాంట్లో గురువుకు చేసే పూజ విధి విధానం అంతా వేరు ఉంటుంది కాబట్టి వారికి ప్రత్యేకంగా పక్కకు స్థానం ఇచ్చి అక్కడ పూజించుకోవాలి. ఇది సనాతన ధర్మంలో, హిందూయిజంలో మనకు సవ్య సమానమైనటువంటి, అనుకూలమైనటువంటి, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి అష్టైశ్వర్య సమన్వితమైనటువంటి పూజా పద్ధతి. ఈ విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి. అర్థమైందా లేదమ్మా?